హాయ్ అండి, welcome to our channel. విద్యార్థుల తల్లుల ఖాతాలో పదిహేను వేలు కీలక అప్డేట్ అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోని ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏపీ schemes. ఏపీలో తల్లికి వందనం స్కీమ్కు ముహూర్తం ఖరారైంది. ఎప్పుడెప్పుడా అంటూ ఎదురుచూపులు చూస్తున్న ప్రజలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వైసీపీ హయాంలో అమ్మఒడి పేరుతో అమలైన ఈ స్కీమ్కు కూటమి పథకం కొత్త విధానంలో అమలు చేసేందుకు అడుగులు వేసింది. అది కూడా గత ప్రభుత్వం మాదిరి కాకుండా కొత్త తరహాలో తల్లికి వందనం పేరుతో పథకం అమలుకు సంబంధించి పలు మార్పులు చేసింది. ఇంతకు ఈ పథకం ఎప్పటి నుండి అమలవుతుందనే విషయం ఓ క్లారిటీ రావడంతో విద్యార్థుల తల్లులకు ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు మనం. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఒక్కొక్క హామీని నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తోంది. అందులో ప్రధానంగా తల్లికి వందనం స్కీమ్ గురించి సీఎం చంద్రబాబు వరాలైతే కురిపించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పేరుతో విద్యార్థుల తల్లుల ఖాతాల్లో తొలి ఏడాది పదిహేను వేలు జమ చేసింది. మరలా పద్నాలుగు వేలు జమ చేసింది. అయితే ఇంటికి ఒక విద్యార్థికి మాత్రమే ఈ పథకం అమలు చేసింది. అయితే ఎన్నికల సమయంలో బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పేరుతో పథకం ద్వారా లబ్ధి చేకూర్చనున్నట్లు సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే ఇప్పటికే పథకంపై క్లారిటీ రాకపోవడంతో వైసీపీ విమర్శలైతే గుప్పిస్తోంది. ఇక ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వరదలు రావడంతో వరద సహాయంపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇక ప్రస్తుతం తల్లికి వందనం అమలుపై ఓ క్లారిటీ అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఈ పథకంపై మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఈ ఏడాది మే నెలలో అయితే పథకం అమల్లోకి వస్తుందని అయితే చెప్పడం అనేది జరిగింది. ఇక బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి సంబంధించి పదిహేను వేలు తప్పక అందిస్తామన్నారు. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉన్నప్పటికీ ఇక ఆ తల్లి ఖాతాలో ముప్పై వేల నగదును ప్రభుత్వం జమ చేస్తుందన్నమాట. చూశారు కదా, ఏదైతే తల్లికి వందనం పథకంపై ఇక తల్లిదండ్రులు అయితే బా ఎదురు చూపులు చూసిన నే నేపథ్యంలో ఇక ఈ పథకానికి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఈ ఏడాది ఏదైతే రెండు వేల ఇరవై ఐదు మే నెలలో అయితే ఈ పథకం అమల్లోకి వస్తుందని అయితే మనకి ఒక క్లారిటీ వచ్చే విధంగా అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇచ్చే గత ప్రభుత్వం లాగా కాకుండా ఇక ఈ ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం ఇక ఇద్దరు విద్యార్థులు ఉన్నప్పటికీ ఒకే ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉన్నప్పటికీ ఇక ఆ తల్లి ఖాతాలో అయితే ముప్పై వేల నగదునైతే ప్రభుత్వం జమ చేస్తుందన్నమాట. ఇక దీంతో విద్యార్థుల తల్లులకైతే ప్రభుత్వం నుండి ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ముందడుగైతే వేస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక తల్లికి వందనం పథకం అమలుపై మంత్రి స్వామి క్లారిటీ అయితే ఇవ్వడంతో ఎప్పుడెప్పుడు అంటూ విద్యార్థుల తల్లులు ఎదురు చూపులకు ఇక మే నెలలో అయితే మనకి ఈ పథకం అమలు కాబోతున్నట్టు ఈ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ స్కీమ్స్కి సంబంధించి అలాగే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఏవైనప్పటికీ మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే news and A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ ఇన్ఫ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని మరింత మందికి షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా వస్తాయని గుర్తుంచుకుని తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. Okay, thank you for watching.